ఇప్పుడు మనకి క్రోధినామ సంవత్సరం అయిపోయింది కదా, విశ్వసునామ సంవత్సరం గురించి తెలుసుకుందాం. వి అంటే వసంత ఋతువులతో, ఐ అంటే ఐశ్వర్యాలతో, ఎస్ అంటే సుఖశాంతులు, హెచ్ అంటే హాయిగా, డబ్ల్యూ అంటే వైభోగాలతో, ఏ అంటే ఆమని రాగాలతో, వి అంటే వసంతాలతో, ఏ అంటే ఆహ్లాదకరమైన వాతావరణంతో, ఎస్ అంటే శారీరకమైన బలంతో, యు అంటే ఉత్సాహాలతో మనం ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ విశ్వసు నామ సంవత్సరం గురించి నాకు తెలిసింది చెప్పాను. మా ఇంట్లో ఈరోజు వంట వచ్చి అన్నము, మామిడికాయ పప్పు, ఉగాది పచ్చడి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి అందరూ పచ్చడి చేసుకుంటారుగా, ఏమేమి వేస్తారో కూడా చెప్పండి. నేనేం వేసానో కూడా చెప్తా. చింతపండు, కొంచెం మిరియాల పొడి, కారంకి కావాలిగా మరి మిరియాల పొడి. మిరియాల పొడి లేకపోతే కూడా పర్వాలేదు. ఉప్పు వేసుకోవాలి, చిటికెడు రాళ్ళుప్పు. కొత్త చింతపండు అయితే బాగుంటుంది. కొబ్బరి వేసే వాళ్ళు కొబ్బరి వేస్తారు. మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ నేను తురిమి వేసుకుంటాను. సోంపు కూడా వేసుకుంటారు. సోంపు వేసుకునే వాళ్ళు సోంపు వేసుకుంటారు. ఈరోజు పల్చగా అయింది బెల్లము, ఇంకా మనం ఇంకా మిరియాల పొడి, ఇవన్నీ ఉప్పు, ఇవన్నీ షడ్రసోపేతమైన పచ్చడిని మనం చేసుకోవటం ఉగాది. మనకి ఇదే కొత్త సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పుకుంటాం. అందరూ కూడా జనవరిలో కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటారు, కానీ మన అందరికీ కూడా పండగ వచ్చి ఉగాది. మరి మీరేమి ఎలా చేసుకున్నారు పచ్చడి? ఇప్పటి వరకు కూడా క్రోధినామ సంవత్సరం అయింది. ఇప్పుడు విశ్వ విశ్వసు నామ సంవత్సరం కదా. అందరికీ ఆరోగ్యము, ఆనందము కోరుకుంటూ అందరికీ కూడా విజయము, అదృష్టము వెన్నంటి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను.